నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కేవీఎన్ఎన్ సంతోష్ మూర్తి. తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఉన్న ఒక పెద్ద సమస్య, షుగర్ పేషెంట్స్కి కాళ్ళ గాయాలు అయితే అది యాంపుటేషన్స్ చేస్తున్నారు, కాళ్ళు కొట్టేసే పరిస్థితి వస్తుంది. పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా కాలో వేలో పోయే పరిస్థితి వస్తుంది. ఈరోజు ఉన్న WHO guidelines ప్రకారం ప్రతి ముప్పై సెకండ్లకి ప్రపంచవ్యాప్తాన ఒక కాలునో, ఒక ఒక కాలు గోరునో, ఒక కాలు వేలునో, పూర్తి కాలునో తీయడం అనేది ప్రతి థర్టీ సెకండ్స్లో జరుగుతున్న పరిస్థితి.
ఇంత దారుణమైన పరిస్థితిలో మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి మూడు వందల నుంచి ఐదు వందల యాంపుటేషన్స్ జరుగుతున్నాయి ప్రతి నెల. అంటే మూడు వందల నుంచి ఐదు వందల ఫ్యామిలీస్ సఫర్ అవుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీలో ఎవరో ఒక మెంబర్ కాలు కొట్టేసి నడవలేక ఆ, అందరి మీద డిపెండ్ అయిపోయి బెడ్ రిడన్ అయిపోయి తీరా త్రీ ఫోర్ ఇయర్స్లో చనిపోయే పరిస్థితి వస్తుంది. దీనికి సొల్యూషన్ ఏంటి? డ్రెస్సింగ్లు చేసేసి కాలు నల్లగా అయిపోయిందని ఆ తర్వాత కొట్టేయడమే ఆప్షనా, లేదా మళ్ళీ ఆ కాల్ని మనం నిలబెట్టి మళ్ళీ ఆ పేషెంట్ని నడిపించే పరిస్థితి ఉందా అంటే దాని ఆన్సర్ కోసమే ఈరోజు ఈ అడ్వాన్స్డ్ వూండ్ హీలింగ్ క్లినిక్స్ అనేది మలక్పేట్ ముషరంబాగ్ మెట్రో స్టేషన్ దగ్గర మేము స్టార్ట్ చేస్తున్నాం. I'm a podiatric surgeon. నాతో పాటు doctor Rishi, he is a podiatrist. So we're here to prevent amputations. The early the better అనే concept, prevention is better than cure అనే కాన్సెప్ట్లో మేము ఈరోజు ఈ అడ్వాన్స్ వూండ్ హీలింగ్ క్లినిక్స్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. మా మెయిన్ మోటివ్ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో కాలు కొట్టేసే పరిస్థితి రాకుండా ఉండాలని, కొట్టేసిన వాళ్ళకి మళ్ళీ మంచి ఫుట్వేర్ ఇచ్చి, మంచి ప్రాస్థెటిక్స్ ఇచ్చి, మంచి ఫిజియోతో మళ్ళీ పేషెంట్ని మళ్ళీ నడిపించే పరిస్థితి తీసుకురావాలని. అతి ముఖ్యమైనది ఏంటంటే కాలిపోయిన పేషెంట్స్, బర్న్స్ పేషెంట్స్. బర్న్స్ పేషెంట్స్కి గవర్నమెంట్ హాస్పిటల్స్లో మీకు తెలుసు ఎలా ఉంటుందో ట్రీట్మెంట్. అక్కడ సౌకర్యాలు తక్కువ ఉన్నప్పటికీ, మంచి డాక్టర్స్ ఉన్నప్పటికీ చాలామంది సఫర్ అవుతున్నారు. మన దగ్గరకు వచ్చేసరికి బర్న్స్కి ప్రత్యేకంగా అడ్వాన్స్డ్ వూండ్ డ్రెస్సింగ్స్ చేయడం, బర్న్స్ పేషెంట్కి స్నానం చేయించడం, బర్న్స్ పేషెంట్కి మంచి ఫిజియో చేయించడం, పెయిన్లెస్ రికవరీ టెక్నాలజీతో, హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీస్తో, అలా రకరకాల థెరపీస్తో మనం పేషెంట్స్ని చాలా ఈజీగా పెయిన్ ఫ్రీ ఫేజ్లో నుంచి, ఆ, అంటే pain free way of healing burns పేషెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. This hospital is one of its kind in South India, and I want all the people of Andhra and Telangana states to understand me pain, మీ బాధ, మీ నొప్పి, మీ మీ గాయాలకి ఒక పరిష్కారం ఉంది. Definitely visit Advanced Wound Healing Clinics and heal your wounds. నేను అనేది ఒకటే, టైం ఉండాలి మీకు. అంటే ఒక డాక్టర్కి మీరు టైం ఇవ్వగలగాలి, మీకు ఓపిక ఉండాలి. డెఫినెట్గా మీ వూండ్స్ హీల్ అవుతాయి. So my tagline is time and patience to heal. Thank you. రక్త సరఫరా తగ్గిపోవడం. రక్త సరఫరా తగ్గిపోవడం ఎందుకు జరుగుతుంది? ఒక డయాబెటిక్ పేషెంట్కి ఫస్ట్ వచ్చే ప్రాబ్లం కాళ్ళకి రక్త సరఫరా తగ్గిపోవడం. సో రక్త సరఫరా తగ్గడానికి ముఖ్యమైన కారణం వచ్చి షుగర్ ఒకటే కాదండి. ఎందుకు అంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాలా మందికి నలభై ఏళ్ల నుంచి కూడా షుగర్ ఉంటుంది, కానీ వాళ్ళకి ఎటువంటి కాళ్ళు గాయాలు ఉండవు, ఎటువంటి హార్ట్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండవు. చాలా మంది బాగానే ఉంటారు.
కొంతమందికి నాలుగు సంవత్సరాలు అయి వస్తుంది షుగర్ వచ్చి, అయినా కూడా వాళ్ళకి కాళ్ళ గాయాలు, లేకపోతే హార్ట్ హార్ట్ అటాక్ రావడము, లేకపోతే కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడము, ఇలాంటివి రకరకాలు మనం చూస్తున్నాం. రీజన్ ఏంటి అంటే, సో దాని అర్థం ఏంటి అంటే, షుగర్ ఒకటి మనకు ప్రాబ్లం క్రియేట్ చేయట్లేదు, షుగర్ ఒకటి మనకి సమస్య కాదు. అందరూ షుగర్ షుగర్ డయాబెటీస్ అని భయపడుతున్నారు, కానీ వాస్తవంగా షుగర్ ఒకటే మనకి సమస్య తీసుకురాదు. షుగర్తో పాటు కొలెస్ట్రాల్, షుగర్తో పాటు స్మోకింగ్, ఆల్కహాల్, ఇలాంటివి అంటే మన లైఫ్ స్టైల్ డిసీజెస్ యాడ్ అయినప్పుడు, షుగర్తో పాటు బాడీలో ఫిజికల్ యాక్టివిటీ లేదు, ఎక్సర్సైజెస్ లేదు, ఇవన్నీ ఒక పార్ట్ అయితే, షుగర్తో పాటు ఎప్పుడైతే స్ట్రెస్ యాడ్ అవుతుందో అప్పుడు మీకు రోగం వస్తుంది. అప్పటిదాకా షుగర్ మిమ్మల్ని ఏమీ చేయదు. ఆ స్ట్రెస్ అనేది మీ నరాలను టైట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం చాలా బాధలో ఉన్నాం, చాలా కష్టాల్లో ఉన్నాం, ఏదో ఏదో ఆలోచిస్తున్నాం, ఏదో స్ట్రెస్లో ఉన్నాం. మీ ముందు ఒక బిర్యానీ తెచ్చి పెడితే తినగలుగుతారా? తినలేరు. అదే మీరు హ్యాపీగా జాలీ మూడ్లో ఉన్నాం, ఒక కిలో బిర్యానీ పెట్టినా తినగలుగుతాం. రీజన్ ఏంటి? రీజన్ ఏంటి అంటే మనం స్ట్రెస్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు మన రక్త నరాలన్నీ టైట్ అవుతాయి. టైట్ అవ్వడం వలన కడుపుకి రక్త సరఫరా తగ్గుతుంది. కడుపుకి రక్త సరఫరా తగ్గడం వలన అక్కడ దాంట్లో తయారయ్యే పదార్థాలు అంటే యాసిడ్స్ అవన్నీ రిలీజ్ కావు రిలీజ్ కావు కాబట్టి ఆకలి. సింపుల్. ఆనందంగా హ్యాపీగా ఉన్నప్పుడు బ్లడ్ ఫ్లో ఫ్రీగా జరుగుతుంది, ఆకలేస్తుంది, మనం ఎంత అంటే ఎంత తినగలుగుతాం. అదే విధంగా కాళ్ళల్లో కూడా కాళ్ళల్లో కూడా స్ట్రెస్ వలన, ఫిజికల్ యాక్టివ్ లేకపోవడం వలన, నరాలన్నీ టైట్ అవ్వడం వలన, దాంట్లో షుగర్ కొలెస్ట్రాల్ పేరుకుపోవడం వలన అలా సమస్య స్టార్ట్ అవుతుంది. ఎవరైతే స్ట్రెస్ ఫ్రీ లైఫ్, మంచిగా ఎక్సర్సైజ్ చేసి మంచి ఆహారం తీసుకుంటూ కంట్రోల్గా ఉంటారో వాళ్ళ షుగర్ ఏం డిస్టర్బ్ చేయదు. So stress is the main culprit. మన దగ్గర ఉన్న థెరపీస్లో వచ్చేసి ఇప్పుడు లేటెస్ట్గా హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీ అనే ఛాంబర్స్ ఉన్నాయి. దాంట్లో ఏంటంటే రక్త సరఫరా తగ్గిపోవడం వలన ఆ కాలు గాయం నల్లగా అయిపోతుంది. ఆ కాలు గాయం మానట్లేదు, ఆ కాలు నల్లగా అయిపోతుంది, అదే కొట్టేసే పరిస్థితి వస్తుంది. రక్త సరఫరా తగ్గిపో తగ్గిపోవడం వల్ల ఏం జరుగుతుంది? అక్కడ రక్తం ద్వారా రావాల్సిన ఆక్సిజన్ గాయానికి రీచ్ కావట్లేదు, రక్తం ద్వారా రావాల్సిన కండ పెరిగే పదార్థాలు గాయానికి రీచ్ కావట్లేదు. అడ్వాన్స్ వూండ్ థెరపీస్ అంటే మా దగ్గర మేము చేసేది ఏంటంటే, ఇంతవరకు చేసిన కన్వెన్షనల్ థెరపీస్ ఏంటి? గాయం అయింది, గాయానికి ఆయింట్మెంట్ పెడుతున్నాం, కట్టి కడుతున్నాం, క్లీనింగ్ చేసుకుంటున్నామే, కానీ దానికి అదే మాంతదే మనం ఎదురు చూస్తున్నాం. అడ్వాన్స్ వూండ్ థెరపీస్లో మేము చేసేది అంటే రక్తం ద్వారా అందాల్సినవి మేమే డైరెక్ట్గా అందిస్తాం. సో దాన్నే ఆక్సిజన్ థెరపీస్ అంటారు. రెండోది, రక్తం ద్వారా రావాల్సిన కండ పెరిగే పదార్థాలు మేమే సెపరేట్ చేసి డైరెక్ట్గా గాయంలో ఇస్తాం, దాన్ని పిఆర్పి థెరపీస్ అంటారు. సో ఆ విధంగా గాయానికి కావాల్సిన మనమే డైరెక్ట్ ఇచ్చేస్తున్నప్పుడు గాయం మాంతది.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక చిన్న బాబు ఉన్నాడు, చిన్న పిల్లోడు ఏడుస్తాడు. ఏడ్చినప్పుడు వాడికి పాలే కావాలి. మీరు వాడికి ఆ, బట్టలు కొనిస్తా అన్నా, మీరు వాడిని కొట్టినా, తిట్టినా, నిద్రపోమని చెప్పినా, వాడికి పాటలు వినిపించినా, ఇంకేది చేసినా సరే, వాడికి బొమ్మలు కొనిచ్చినా సరే, వాడు ఏడుపు ఆపడు. వాడికి పాలు తాగిస్తేనే ఏడుపు ఆపుతాడు, పడుకుంటాడు. సేమ్ వే ఒక కాలికి గాయమైనా సరే, ఏ గా- కాలు ఒకటే కాదు, శరీరంలో ఏ గాయమైనా సరే, ఆ గాయానికి కావాల్సింది మనం ఇయ్యనంత వరకు అది మానదు. సో అక్కడ ఏం తగ్గింది అది ఇవ్వాలి. ఆ కాన్సెప్ట్ మీదనే ఈ అడ్వాన్స్ వూండ్ హీలింగ్ క్లినిక్స్ మేము స్టార్ట్ చేసాం. నీడ్, దానికి ఏం కావాలో అది ఫుల్ఫిల్ చేయండి. ఒక పెద్ద గుంట ఉన్న గుంట గుంటని పూడ్చాలి. పూడ్చాలంటే దాంట్లో కండ పెరిగే పదార్థాలు పెట్టాలి.
Sufficient, suitable.
Yes, sufficient, suitable and ఇంకా చాలా ఉంటాయి దాంట్లో.
Health card facilities?
Sir, ఇది కొత్త hospital, recently we started. డెఫినెట్గా అన్ని సర్వీసెస్, అన్ని ఇన్సూరెన్సెస్, అన్ని అన్ని డెఫినెట్గా అన్ని స్టార్ట్ అయిపోతాయి ఇక. All treatment facilities are available.
Sir, ఇట్లాంటి ఫెసిలిటీస్
యాక్చువల్లీ మేము సిటీకి పరిమితం కాదు. ఒకప్పుడు డయాబెటీస్ అనేది రిచ్ మ్యాన్ డిసీజ్ ఉంది, అది గొప్ప వాళ్ళకే వచ్చేది అనమాట. ఇప్పుడు మారుతున్న జీవన శైలి, మేము సిటీకి మాత్రం పరిమితం కాదు. ఎందుకంటే ఒకప్పుడు డయాబెటీస్ అన్నది రిచ్ మ్యాన్ డిసీజ్ ఉండే, గొప్ప వాళ్ళకి వచ్చేది అనమాట. ఇప్పుడు మారుతున్న జీవన శైలి, లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఏమవుతుందంటే సిటీలో కంటే విలేజెస్లో కూడా ఇంకా బాగా స్ప్రెడ్ అవుతుంది డయాబెటీస్. అక్కడ వాళ్ళకి ఎడ్యుకేషన్ లేక, అవేర్నెస్ లేక ఏమవుతుందంటే గాయాలు బాగా అవుతున్నాయి. సో సిటీల కంటే విలేజెస్లో కూడా బాగా సఫర్ అవుతున్నారు. మేమేం చేస్తున్నామంటే ఇక్కడ సర్వీసెస్తో పాటు every month second Tuesday and fourth Tuesday fourth Tuesday నేను, సార్, మా టీం అంతా కలిసి ప్రస్తుతం అయితే నల్గొండలో మారుమూల గ్రామాల, మండలాలలో ఒక క్యాంప్ పెట్టుకొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక కనీసం ఒక యాభై నుంచి వంద మంది ప్రతిరోజు వాళ్ళ కాళ్ళని స్క్రీన్ చేసుకుంటూ వాళ్ళకి అవేర్నెస్ చెప్తూ, అంటే వాళ్ళ ట్రీట్మెంట్ రాకపోయినా సరే they can prevent అన్నమాట. అవేర్నెస్ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే గాయం చిన్నగా ఉన్నప్పుడు తె- అయిపోతే చాలా చీప్లో అయిపోతుంది అది. లేకపోతే అది సీవియర్ అవుతున్న కొద్ది ఏమవుతుందంటే బర్డెన్ అయిపోతుంది. సో ఊర్లలో వెళ్ళి, మండలాల్లో వెళ్ళి, ఆ లోకల్లో మన ఎన్జిఓస్, లయన్స్ క్లబ్ వాళ్ళతో కొలాబరేట్ అయిపోయి doing foot camps also. ఎంత బాగా రెస్పాన్స్ అంటే చాలా మందికి అసలు డయాబెటీస్ వల్ల కాళ్ళకి వస్తుందన్న ప్రాబ్లము తెలియదు వాళ్ళకి, తెలిసిందే అనుకో తెలియదు. సో మేము సిటీలో ఉన్నాము, విలేజెస్ వల్ల కూడా we are giving the best care, we are giving awareness, we are going into multiple villages also. So మా సంకల్పం ఏంటిదంటే మా వంతుగా మా శక్తి మించి సాధ్యమైనంత వరకు కాళ్ళను కాపాడాలి, పుళ్ళని రాకుండా కాపాడాలి, వచ్చిన గాయాలను మాన్చాలి. అక్కడ ఉన్న అడ్వాన్స్ ఏంటిదంటే మేము గాయాలను కాపాడతాము, రాకుండా కాపాడతాము, మానిన గాయాలను కూడా మళ్ళీ రాకుండా వాళ్ళకి అవేర్నెస్ చేపిస్తాం అనమాట. This is the perfect combination of prevention, treatment and rehabilitation under one roof. It is one of its kind in South India. Thank you.
మన తెలంగాణ
ఇప్పుడు ఫోర్ బ్రాంచెస్ ప్లాన్ చేస్తున్నాము ఇక్కడ. ఇప్పుడు మలక్పేట్ is the first main branch. తర్వాత జూబ్లీ హిల్స్ ఒక బ్రాంచ్ అనుకుంటున్నాం. నల్గొండ దగ్గర ఒక బ్రాంచ్ ఉంది. And Vijayawada, Vizag, five four five centers plan చేస్తున్నాం.
మీది ఎంత?
మనదే same concept.
మీ franchise
Same concept under one single proprietorship.
ఇలా
Sir, ఇప్పుడు మీరు కాకుండా ఇంకెవరు స్టార్ట్ చేశారు ఈ ట్రీట్మెంట్ ఇలాంటివి?
Seven years నుంచి నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను. అండ్ సక్సెస్ రేట్ అనేది వాస్తవంగా చెప్పాలంటే ఎలా ఉంటుందంటే, patient affordability is very important, number one. Number two, patient ఏ టైంకి వస్తున్నారు. ఆల్రెడీ పది హాస్పిటల్స్లో తిరిగేసి, ఆర్ఎంపీస్ దగ్గర, ఫిజిషియన్స్ దగ్గర, అందరి దగ్గర ట్రీట్మెంట్ తీసుకుని లాస్ట్కి నా దగ్గరికి వచ్చేసరికి వాస్తవంగా ఫైనాన్షియల్గా వాళ్ళు చాలా డౌన్ అయిపోయి ఉంటారు. అప్పుడు ట్రీట్మెంట్ దొరికిందని అప్పుడు అదొక పార్ట్ అవుతుంది.
అదొకటి స్టేజ్ కూడా దాటిపోయి ఉంటుంది.
రెండో పార్ట్ ఏం జరుగుతుందంటే, చాలా మంది ఫైనాన్షియల్ అఫోర్డబిలిటీ ఇష్యూస్. మూడోది అవేర్నెస్ లేక చాలా లేట్గా వస్తారు. వచ్చేసరికి ఆల్మోస్ట్ కుళ్ళిపోయే పరిస్థితి, స్టేజ్ దాటిపోయి ఉంటుంది అప్పుడు.
స్టేజ్ దాటిపోయి
సో అందుకనే మేమేం ప్లాన్ చేస్తున్నాం అంటే, మా అసోసియేషన్స్ తరఫున మేము సిటీస్లో, డిస్ట్రిక్ట్స్లో, టౌన్స్లో అన్ని చోట్ల అవేర్నెస్ క్యాంప్స్ పెడతాం, so that people will understand. And we're also trying to train diabetologist, physicians and general surgeons and other people who are into wound management చేసే వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి, they should know when to refer, ఎప్పటి వరకు మనం ట్రీట్ చేయొచ్చు, ఎప్పుడు రిఫర్ చేయాలి. ఈ విషయం తెలుసుకోవడానికి మా అసోసియేషన్ తరఫున మేము ఒక గ్రూప్ ఫామ్ అయ్యాము. We're around seventy to eighty doctors, and మా టీం ప్రకారంగా మేము we're dividing our self into different districts, and అక్కడ మేము అవేర్నెస్ క్యాంప్స్ పెడుతున్నాం. Yes, that is very important, ఎందుకంటే prevention is better than cure. And హైదరాబాద్లో అంటే మనకి అన్ని యాక్సెస్ ఉన్నాయి కాబట్టి జనాలకు అవేర్నెస్ వస్తే వచ్చేస్తారు. What about people in the districts? What about people in the villages? వాళ్ళకి అవేర్నెస్ లేదు. ఒకవేళ రావాలన్న ఆర్థిక పరిస్థితి బాగాలేదు. సో అట్లీస్ట్ ఆ స్టేజ్కి, లాస్ట్ స్టేజ్ రాకముందు ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లోనే విలేజెస్లో, డిస్ట్రిక్ట్స్లో ఉన్న డాక్టర్స్ రికగ్నైజ్ చేయగలిగితే, దాన్ని అక్కడితోనే మనం సేవ్ చేయగలిగితే, తెలంగాణని మనం యాంపుటేషన్ ఫ్రీ స్టేట్గా మార్చాలనేది మా డ్రీమ్.
ఆరోగ్యశ్రీ కడతారు,
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్.
సార్, ఇప్పుడు ఈ అవేర్నెస్ డాక్టర్స్లోనే తక్కువ ఉంది వూండ్ మేనేజ్మెంట్. ఇంకా గవర్నమెంట్ దాకా మేము రీచ్ కాలేదు. సో ఫర్ అవర్ అందుకనే ఈ అడ్వాన్స్ వూండ్ హీలింగ్ క్లినిక్స్ లాంచ్కి హెల్త్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాము, and we want him to come here and launch this advance wound healing clinic, so that ఈ అవేర్నెస్ గవర్నమెంట్ దాకా కూడా రీచ్ అవుతుంది, and that's how we want to spread the message.
Sir ఇప్పుడు
ఇప్పుడున్న పరిస్థితులలో ప్రజా పేషెంట్స్ నుంచి ఎలా ఎలా రెస్పాన్స్?
So patients అసలు స్పందన చెప్పాలంటే వాళ్ళు ఏడుస్తున్నారు, సార్, మాకు ఇది ఎందుకు ముందు దొరకలేదు, మాకు ఎందుకు ఎవరు చెప్పలేదు, కాలు కొట్టేశాక మేము వచ్చామే, వేళ్ళు పోయాక వచ్చామే. సార్, ఇప్పుడు ఒక డాక్టర్ కానీ వాళ్ళ ఇంటి పక్క వాళ్ళు కానీ ఎవరైనా, అరే ఈ కాలు బాగాలేదు, ఇది టైం వేస్ట్ చేయడం, కొట్టేసుకోండి అని చెప్తారు.
వాళ్ళ కాళ్ళకి వాళ్ళకి అలా చెప్పగలుగుతారా? పక్కన వాళ్ళకి మనం చెప్తాం, అరే కాలు కొట్టేసి దాని తర్వాత అది స్టాండ్ ఇస్తారు, అది కాలుకి పెట్టేసుకుని నడిచేయచ్చు అని ఈజీగా చెప్తారు. నీ కాలు కొట్టేసుకుంటావు అట్లా? మన వరకు వచ్చేసరికి అది మారిపోతుంది. We want best. Why don't you suggest others also the best? That is the point.
సరే, ఇంకోటి చెప్పాలంటే మా అచీవ్మెంట్స్లో ఈ కాళ్ళ గాయాలని పోడియాట్రీ అంటారు అనమాట. పోడియాట్రీ అంటే కాళ్ళకు సంబంధించిన దానికి. So we have association called Indian Podiatry Association అనేసి దేశం మొత్తంలో ఎవ్రీ స్టేట్ చాప్టర్స్ ఉంటాయి అనమాట. సో ఎవ్రీ సర్జన్స్ వాళ్ళ అచీవ్మెంట్స్ అనేది కోఆర్డినేట్ అనమాట. సో తెలంగాణ, ఆంధ్ర రెండు స్టేట్లకు కలిపి ఇండియన్ పోడియాట్రీ అసోసియేషన్ అనే దానికి మా డాక్టర్ మూర్తి గారు ప్రెసిడెంట్ అనమాట. And under him we have done first fish skin transplantation. ఒక కాలిన గాయానికి ఒక చేప తోలు తీసి అతకపెట్టి హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేసింది కూడా ఇక్కడ జరిగింది under Murthy sir's guidance. So we're treating hundreds of cases, maximum are positive. ఇక్కడ ఎందుకంటే అంటే డాక్టర్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ పెట్టినా పేషెంట్ పార్టీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ రావాలి. వాళ్ళకున్న సామాజిక పరిస్థితుల్లో, లేకపోతే ఫైనాన్షియల్ స్టేటస్, లేకపోతే అలవాట్లు, అడిక్షన్లో వాళ్ళు ఏమవుతుందంటే అది నైంటీ నైన్ పర్సెంట్ దాకా వచ్చి పాడైతుంటాయి. సో డాక్టర్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఉంది, పేషెంట్ నుంచి కూడా వాళ్ళకి స్ట్రాంగ్ కౌన్సిలింగ్ ఇచ్చి, వాళ్ళకి మోటివేట్ చేసి, పర్ఫెక్ట్ డైట్ ఇచ్చి, వా- వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్స్ అంటే పేగులను క్లీన్ చేసుకోవడం, వాళ్ళ కొలాన్ థెరపీ మా దగ్గర ఉంది, ఇన్ఫ్రారెడ్ సౌనా ఉంది, లేజర్ థెరపీస్ ఉంటాయి, న్యూమాటిక్ కంప్రెషన్స్ ఉంటాయి. ఇలా అన్ని అంటే ఒక గాయానికి అన్ని రకాలుగా డాక్టర్, పేషెంట్, పేషెంట్ వాళ్ళ పార్టీ, వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిస్తేనే ఆ గాయం తగ్గుతుంది. ఇది ఒకరి మీద భారం వేసేది కాదు. So it's team effort.
Most importantly <clears throat> ఎలా ఉంటుందంటే, గాయం మానిపించడానికి పేషెంట్ మన దగ్గరికి వస్తారు. వచ్చిన ఆ అరగంట నలభై నిమిషాలు పేషెంట్ మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటారు. కానీ చాలామంది గాయాలు మానవు. ఎందుకు మానవు అంటే ట్రీట్మెంట్ తీసుకున్నప్పటికీ పేషెంట్కి నమ్మకం ఉండకపోవచ్చు, పేషెంట్కి భయం ఉండ ఉండొచ్చు, ఏమవుతుందో ఏమవుతుందో ఆందోళన, భయం, నమ్మకం లేకపోవడం, ఇవన్నీ స్ట్రెస్కి కారణం. స్ట్రెస్ ఉన్నంత వరకు నరాలు టైట్గానే ఉంటాయి, మీ రక్త సరఫరా జరగదు, గాయాలు మానవు. సో నమ్మకం పెట్టుకుని చాలా స్ట్రెస్ ఫ్రీ మైండ్తో ఉన్న వాళ్ళకి హీలింగ్ డిఫరెంట్ ఉంటుంది ఒకటి. రెండోది న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. బయట నుంచి మేము ఏమి ఇచ్చినా సరే లోపల నుంచి శరీరంలో బలం లేనప్పుడు బయట నుంచి ఎంత పెట్టినా, ఎన్ని అడ్వాన్స్ టెక్నాలజీస్ వాడినా ఉపయోగం ఉండదు. సో న్యూట్రిషన్ అనేది అంత ఇంపార్టెంట్. సో సైకలాజికల్ కౌన్సిలింగ్ ఇవ్వాలి, ప్రాపర్ డైట్, న్యూట్రిషన్ కౌన్సిలింగ్ ఉండాలి. దాంతోపాటు పేషెంట్ నా దగ్గర వచ్చి థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ ఉంటాడు, కానీ rest twenty three hours patient పేషెంట్తోనే ఉంటాడు. ఆ ట్వంటీ త్రీ అవర్స్లో పేషెంట్ ఏం చేస్తున్నాడు అనే దాన్ని బట్టి మన రిజల్ట్ అవుట్కమ్ ఉంటుంది.
ఓకే, సో అడ్వాన్స్ థెరపీస్ ఉన్నాయి కదా, అన్నీ అయిపోతాయి అని అనుకోవడం భ్రమ. పేషెంట్ ఎంత ఎఫర్ట్స్ ఇస్తున్నాడు, ఆ నెక్స్ట్ ట్వంటీ త్రీ అవర్స్ తన ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాడు, ఎలాంటి ఎలాంటి మానసిక పరిస్థితులు ఉన్నాడు, ఎలాంటి డైట్ తీసుకుంటున్నాడు అనే దాని మీదనే మెయిన్ ఉంటుంది రిజల్ట్ అంటే.
జాగ్రత్త తీసుకుంటే ఒక నమ్మకము, జాగ్రత్త.
సో ఇప్పుడు ఉన్న అడ్వాన్స్ థెరపీస్ అవ్వడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటి అంటే, ఇంతకు ముందు ఉన్న కన్వెన్షనల్ థెరపీస్తో three months, six months, years together మానని గాయాలు కూడా మనం six months to three months to one మంత్లో కూడా మానిపించే పరిస్థితి వచ్చింది. We have the technology now, it's in the patient's hand how he utilizes it. That is the part.
ఎక్కడెక్కడో తిరిగి ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వస్తారు. వాళ్ళకి మీరు ఇచ్చే నమ్మకం.
సార్, ఎక్కడెక్కడ తిరిగి నా దగ్గరకు వస్తే ఫస్ట్ వాళ్ళు నమ్మకం పెట్టుకోవాలి నా మీద. This is the last hope అనుకుని వాళ్ళు నా మీద నమ్మకం పెట్టుకుంటే నా బెస్ట్ నేను ఇవ్వగలుగుతాను. మాకు ఆ టీం ఉంది, మాకు ఆ టెక్నాలజీ ఉంది, మాకు ఆ కాన్ఫిడెన్స్.
బిలీఫ్లో పెట్టుకుని క్యూరింగ్.
ఎస్.